అందరికీ నమస్కారం. శర్మగారి వయసు 55 సంవత్సరాలు. హైదరాబాదులో నివాసం. తన తండ్రి చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం బంధువులను పిలిచి ఆబ్దికం పెడుతున్నాడు. ప్రైవేట్ ఉద్యోగం. చాలీ చాలని డబ్బులతో కుటుంబాన్ని లాక్కొస్తున్నాడు. ప్రతి సంవత్సరం తండ్రి ఆబ్దికానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. పూజారి, భోజనాలు, సామాగ్రి చాలా ఖర్చు అవుతుంది. పెట్టకుండా ఆపేద్దామనుకుంటే చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు ఏమన్నా అనుకుంటారేమోనని భయంతో ఇష్టం లేకపోయినా కష్టంగా ఈ పని చేస్తున్నాడు. ఒకసారి బంధువులందరూ కలిసినప్పుడు మాటలో మాటగా ఒక ఆయన చెప్పాడు, బద్రీనాథులో పితృదేవతలకు తర్పణాలు వదిలి ఆబ్దికం పెడితే ఇక ప్రతి సంవత్సరం పెట్టవలసిన అవసరం లేదని, అంతకాక మంచిది అని అన్నాడు. ఇక అంతే, శర్మగారు డబ్బులు ఖర్చయినా ఈ సంవత్సరం బద్రీనాథ్ వెళ్ళి తర్పణం వదిలేసి వస్తే పుణ్యం, బంధువులు కూడా తన గురించి ఏమీ అనుకోరని బద్రీనాథ్ వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. రైలు టికెట్ బుక్ చేసుకున్నాడు. డబ్బులు ఖర్చు అని భార్యను కూడా తీసుకువెళ్లకుండా ఒక్కడే బయలుదేరాడు. రైలు బోగీలో ఎదురు సీటులో ఉన్న అతనితో మాటలు కలిపాడు శర్మగారు. ఎదురుగా కూర్చున్న ఆయన పేరు రామ్మూర్తి. ఆయన కూడా తర్పణం వదలడానికే బద్రీనాథ్ వెళ్తున్నాడు అని తెలిసింది. శర్మగారు తెలియని ప్రదేశానికి ఒక్కడే వెళ్తున్నాడు ఎలా అని కొంచెం మనసులో ఆందోళన ఉంది. ఇప్పుడు ఒక మనిషి తోడు దొరికేసరికి చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతాడు. శర్మగారు, రామ్మూర్తి చాలా బాగా కలిసిపోయారు. రైలులో ఏవైనా తినుబండారాలు వస్తే ఒకసారి రామ్మూర్తి, ఒకసారి శర్మగారు కొంటున్నారు. తక్కువ సమయంలోనే బాగా కలిసిపోయారు ఇద్దరు. ఇద్దరికి బద్రీనాథ్ తెలియకపోయినా వివరాలు అడిగి తెలుసుకుంటూ తర్పణాలు వదిలే బ్రహ్మ కపాలం ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ పురోహితులు అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. తెలుగు పురోహితుడి కోసం చాలాసేపు వెతికారు. చివరికి తెలుగు పూజారి కనపడ్డాడు. వాళ్లతో మాట్లాడి తర్వాత రోజు తెల్ల పంచె కట్టుకుని రండి, దానికి అవసరమైన సామాను అంతా నేను రెడీ చేసి పెడతాను అని చెప్పాడు పూజారి. ఇక వాళ్ళిద్దరూ బద్రీనాథ్ చూడాల్సిన ప్రదేశాలు అన్నీ చూసి ఒక గది అద్దెకు తీసుకుని రాత్రి విశ్రాంతి తీసుకున్నారు. తర్వాత రోజు ఉదయం పురోహితుడు రమ్మన్న ప్రదేశానికి చేరుకున్నారు ఇద్దరు. పురోహితుడు క్రతువు ప్రారంభించకముందే, మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయుంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పండి, వాళ్ళకి కూడా తర్పణం వదలొచ్చు అన్నాడు. శర్మగారు సరే అని తాతయ్య, అమ్మమ్మ పేర్లు, వాళ్ళ నాన్న పేరు చెప్పి తర్పణం వదిలాడు. శర్మగారి ఆబ్దికం పూర్తయింది. ఇక రామ్మూర్తి గారి క్రతువు స్టార్ట్ అయింది. ముందుగా ఆయన తన కొడుకు జగదీష్కి తర్పణం వదిలాడు. ఆ తర్వాత జేబులో నుంచి ఒక పేపర్ బయటికి తీసి పేపర్లో ఉన్న ఒక్కొక్క పేరు చదవసాగాడు. రామ్మూర్తి చదువుతున్న పేర్లు వింటుంటే వాళ్ళంతా అతని బంధువులు కాదు అని శర్మగారికి అర్థమయ్యింది. ఎందుకంటే అతను చెప్పిన పేర్లల్లో వసుధ, కుట్టి, అయ్యప్పన్, జీసస్, రఫీ, డేవిడ్ ఇలా అన్ని కులస్తుల పేర్లు చెప్తున్నాడు. అలా మొత్తం 37 మంది పేర్లు చెప్పాడు. అంతమందికి తర్పణాలు వదిలేసరికి 2 గంటల సమయం పట్టింది. క్రతువు పూర్తయిన తర్వాత పూజారి ఆశీర్వదించి పంపాడు. ఇద్దరూ తిరిగి హైదరాబాద్ బయలుదేరారు. అంతమందికి తర్పణాలు రామ్మూర్తి వదిలేసరికి శర్మగారికి తెలియని ఆందోళన కలిగింది. తన మనసులో రకరకాల ఆలోచనలు. కొంపతీసి రామ్మూర్తి డబ్బుల కోసం హత్యలు చేసే వ్యక్తి ఏమో, అతను చంపిన వాళ్ళకి తర్పణం వదిలితే తనకి పాపం తగలదని ఇలా చేశాడేమో అనిపించింది శర్మగారికి. ఇక అంతే. ఆ ఆలోచన వచ్చిన దగ్గర నుండి శర్మగారు రామ్మూర్తితో మాట్లాడటం లేదు. ఏదో భయం భయంగా దూరంగా ఉంటున్నాడు. బస్సులో రైల్వే స్టేషన్కి బయలుదేరారు. రైలు ఎక్కాక కూడా అంతే. రామ్మూర్తికి సందేహం కలిగి, ఏమైందండి, ఉదయం వరకు బాగానే ఉన్నారు, ఉన్నట్టుండి అలా అయిపోయారేంటి, ఆరోగ్యం బాగాలేదా అన్నాడు రామ్మూర్తి. దానికి కొంచెం చిన్నగా, నాకొక సందేహం తీర్చగలరా అన్నాడు శర్మగారు. చెప్పండి, తెలిస్తే తీరుస్తాను అన్నాడు రామ్మూర్తి. కొంచెం ధైర్యం తెచ్చుకొని, మీరు ఉదయం 37 మందికి తర్పణాలు వదిలారు కదా, ఎవరు వాళ్ళంతా అని అడిగాడు. ఓ, అందుకా మీ ఆందోళన, నాకు అర్థమైంది, చెప్తాను అని చెప్పాడు. నాకు మందు లేకపోతే ప్రాణం పోయేలాగా ఉంటుంది. ఒక్కడికే తాగబుద్ధి కాదు. నాతో పాటు ఎవరో ఒకరు మందు తాగుతూ కంపెనీ ఇవ్వాలి. సంవత్సరం కిందట నాకు మందు తాగడానికి ఎవరూ తోడు లేకపోవటంతో నా కొడుకు జగదీష్ని మందు తాగమని అడిగాను. జగదీష్ మందు అప్పుడప్పుడు తాగుతాడు అంతే. తర్వాత రోజు డ్యూటీకి వెళ్ళాలి, తాగను అని చెప్పాడు. నేనే బలవంతం చేసేసరికి నాకు తోడుగా మందు తాగడానికి కూర్చున్నాడు. అలా ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ ఫుల్లుగా తాగాము. నా కొడుకు బస్ డ్రైవర్. తెల్లవారుజామున 4 గంటలకే డ్యూటీ.
వాళ్ళమ్మ ఎలాగో కల నిద్రలేపి డ్యూటీకి పంపింది. రాత్రి తాగిన మత్తు ఇంకా పూర్తిగా దిగలేదు. డిపోలో ప్యాసింజర్లు ఎక్కిన తర్వాత బస్ డ్రైవింగ్ మొదలుపెట్టాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బ్రిడ్జి దగ్గర సరిగ్గా డ్రైవ్ చేయకపోవటంతో సరాసరి బస్సు బ్రిడ్జి మీద నుండి నీళ్ళల్లో పడిపోయింది. నా కొడుకు, 37 మంది ప్యాసింజర్లు అందరూ చనిపోయారు. అలా జరగడానికి కారణం నేను. ఆ బాధతోనే సంవత్సరం నుండి బతుకుతున్నాను. కొంచెమన్నా ఆ బాధ నుండి విముక్తి కలుగుతుందని తర్పణాలు వదలడానికి బద్రీనాథ్ వచ్చాను అని ఏడుస్తూ చెప్పాడు రామ్మూర్తి. రామ్మూర్తి మాటలు విన్నాక శర్మగారి నోటి నుంచి ఒక్క మాట కూడా బయటకు రావటం లేదు. ఏమని ఓదార్చాలో తెలియని పరిస్థితి. అలా శర్మగారు ఆశ్చర్యంగా ఉండిపోయారు. మనిషికి తెలియకుండా అలవాటైన చిన్న చిన్న అలవాట్లే చివరికి పెద్ద వ్యసనంగా మారుతుంది. ఆ వ్యసనాల కారణంగా ఎన్నో జీవితాలు బలవుతాయి. కాబట్టి వ్యసనాలకు అందరూ దూరంగా ఉండండి. కథ సమాప్తం.